VNEWS మన ఊరు మన వార్తలు.
ప్రజల్ని రెచ్చగొట్టి లబ్ధి పొందాలని వైకాపా నాయకుడు పేర్నాని చూస్తున్నారని, మీ ఎత్తుగడలు చెల్లవని, మరో 20 ఏళ్ల పాటు మీరు రాజకీయాలు మానుకొని వేరే కార్యక్రమాలు చేసుకోవాలని Machilipatnam Janasena incharge DCMS chairman Bandi Ramakrishna పేర్కొన్నారు.
ఏమంటున్నాడో అర్థం కావట్లేదు. ఎదటోళ్ళు మంచి చేసినప్పుడు మెచ్చుకుంటూ రావాలి. ఆయన రాష్ట్రంలో ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన రాష్ట్రం మొత్తం దగ్గర దగ్గర 13,300 పంచాయతీల్లో ఒకేసారి రోడ్లు, డ్రైనేజీలు, గోకులాలు, అలాగే ఖాళీగా ఉన్నటువంటి చదువుకుని ఖాళీగా ఉన్న వాళ్ళకి గేదెలు పెంచుకోవడానికి, గొర్రెలు పెంచుకోవడానికి, కోళ్ళు పెంచుకోవడానికి కూడా మంచి అవకాశాలు కల్పించాడు. అదే మీరైతే ఏం చేసేవాళ్ళు అంటే, మన వైసీపీ వాళ్ళు ఎంత మట్టుకు ఉన్నారో చూడండి, వాళ్ళ మట్టుకే ఇద్దాం, అక్కడ తెలుగుదేశం వాళ్ళకి కానీ జనసేన వాళ్ళు బీజేపీ వాళ్ళకి రాకుండా చేద్దాం అనే మనస్తత్వం మీది. ఆయన సుమారుగా 13,000కి మేము 10,000 మీరే ఉంటారు అక్కడ, మీ పంచాయతీలు ఉంటాయి. ఎందుకంటే ఆ రోజున పంచాయతీలు మీరే గెలిచారు. కానీ అయినా కూడా అలాంటి స్వార్థం లేని మనిషిని పట్టుకుని ఇవాళ ఏదో ఒకటి బురద జల్లాలని మీరు మాట్లాడుతున్నారు. ఏంటంటే కేరళ నుంచి టైంటిస్టులను తీసుకురావాలా? మరి మీరెందుకు తేలా 5 సంవత్సరాలు మట్టి? మీరు కూడా 5 సంవత్సరాలు పరిపాలన చేశారు కదా, మరి టైంటిస్టులు తీసుకురావాలి. టైంటిస్టులు ఎప్పుడు తీసుకొచ్చిన దాఖలాలు లేవే. అది నష్టపోయిన రైతులు చూస్తానికి వెళ్ళారా మీరు ఎవరన్నా ఒక ప్రతిపక్ష నాయకులుగా? అది వెళ్ళా. ఆయన వెళ్ళి దాని గురించి మాట్లాడితే సాధారణంగా ఏది జరిగినా ఎవరి దిష్టి తగిలిందని అంటారు, అది జరిగిందని. దానికి పెద్ద సాగ తీసుకుంటా హెలికాప్టర్లు పడిపోవాలి, ఈ పడిపోవాలి, పగవాళ్ళను కూడా అన్యాయం జరగాలి కోరుకోకూడదు మనుషులుగా మనం. అలాంటిది ఇవి మీరు అందరూ వెళ్తున్నారు కదా, దిష్టి తగిలి పడిపోవాలి అంటే దుర్మార్గమైన మనస్తత్వం మానుకోవాలి. వైసీపీ వాళ్ళు ఇవాళకి ఇంత దారుణంగా ఎందుకు ఓడిపోయాం, ప్రజలు ఎందుకు రాత్రి 12 వరకు ఓటింగ్ మనకి వ్యతిరేకంగా వేశారు, దానికి కారణం ఏంటని చెప్పి ఒకసారి పరీక్షించుకోవాలని పోయి దుర్మార్గమైన మనస్తత్వాన్ని మీరు మెయింటైన్ చేస్తున్నారు. కులాలను రెచ్చగొట్టాలని చూస్తున్నారు, పార్టీల్లో మతాలను రెచ్చగొట్టాలని చూస్తున్నారు. ఎవరు కూడా ఇవాళ తొందరపడి మాట్లాడే వాళ్ళు తగ్గిపోయారు. చాలామంది చదువుకున్నారు, ఎవరెవరుగా ఎందుకు మాట్లాడుతున్నారో కూడా వాళ్ళు తెలుసుకుని మాట్లాడుతున్నారు. కనుక మీ ఆటలే సాగు. మీకు 20 ఏళ్ళ పాటు రాజకీయ జీవితం అనేది మీరు మూత వేసుకుని వేరే పనులు చేసుకుంటాం బెటర్.